omnamahshivayah. కార్తీక పురాణం 24వ అధ్యాయము. అంబరీషుని ద్వాదశి వ్రతము. అత్రి మహాముని మరలా అగస్త్యునితో, ఓ కుంభసంభవ, కార్తీక వ్రత ప్రభావం ఎంత విచారించినను ఎంత వినను తని తీరదు. నాకు తెలిసినంత వరకు వివరిస్తాను, ఆలకింపుము. గంగా, గోదావరి మొదలగు నదుల్లో స్నానం చేసినందువలన, సూర్య చంద్రగ్రహణ సమయాలందు స్నానం చేసినందుకు ఎంత ఫలం కలుగుతుందో, శ్రీమన్నారాయణ నిజతత్వం తెలిపడి కార్తీక వ్రతమందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మాలు చేయవారికి అంతే ఫలం కలుగును. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కార్య ఫలము ఇతర దినముల్లో చేసిన ఫలము కంటే 1000 రెట్లు అధికము కాగలదు. ఆ ద్వాదశి వ్రతము చేయి విధానం ఎట్లో చెప్పెదను వినుము. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున ఏ వ్రతము చేయక శుష్కోపవాసం ఉండి ద్వాదశి గడియలు వచ్చిన తర్వాతనే భుజింపవలెను. దీనికి ఒక ఇతిహాసం కలదు, దానిని కూడా వివరిస్తాను, సావధానుడవై ఆలకింపుము అని ఇలా చెప్పుచున్నారు. పూర్వము అంబరీషుడు అని రాజు కలడు. అతడు చాలా పరమ భాగవోత్తముడు, ద్వాదశి వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతం చేయుచుండెడివాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పముగా ఉండెను. అందుచే ఆ రోజు పెందలకాడనే వ్రతం ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలిచి సిద్ధముగా ఉండెను. అదే సమయమునకు వచ్చుటకు కోపస్వభావుడగు దుర్వాసుడు వచ్చెను. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియల్లో పారాయణ చేయవలెను గాక తొందరగా స్నానముకేగి రమ్మని కోరెను. దుర్వాసుడు అందులకు అంగీకరించి సమీపమున గల నదికి స్నానముకై వెళ్ళెను. అంబరీషుడు ఎంతసేపు వేచియున్నను దుర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోవచున్నవి. అందుచేత అంబరీషుడు తనలో తాను ఇలా అనుకున్నాడు, ఇంటికొచ్చిన దుర్వాసుడిని భోజనముకు రమ్మంటిని. ఆ ముని నదీ స్నానముకు వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణునకు ఆతిథ్యం ఇచ్చిన మాట ఇచ్చి భోజనం పెట్టకపోవటం మహాపాపం. అది గృహస్థునకు ధర్మం కాదు. ఆయన వచ్చే వరకు ఆగితినా ద్వాదశి గడియలు దాటిపోవును, వ్రతం భంగమగును. ఈ ముని మహాకోప స్వభావం కలవాడు. ఆయన రాకుండా నేను భుజించినా నన్ను శపించును. నాకేమీ తోచకున్నది. బ్రాహ్మణ భోజనం అతిక్రమించరాదు. ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయినా పిదప భుజించిన ఎడల హరిభక్తిని వదిలిన వాడిని అవుతాను. ఏకాదశి నాడున్న ఉపవాసంలో నిష్ఫలమగును. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునకు భోజనముకు చేసిన దుర్వాసునకు కోపం వచ్చును. అదీను కాక ఈ నియమంను నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మయందు చేసిన పుణ్యములు నశించును. దానికి ప్రాయశ్చిత్తం లేదు అని ఆలోచించి, బ్రాహ్మణ శాపమునకు భయం లేదు. ఆ భయమును శ్రీ మహావిష్ణువే పోగొట్టగలరు. కావున నేను ద్వాదశి గడియల్లో భోజనం చేయుటయే ఉత్తమము. అయినను పెద్దలతో ఆలోచించుట మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులను రావించి వారితో ఇలా చెప్పెను. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున నేను ఏకాదశి అగుటచే నేను కటిక ఉపవాసం ఉంటిని. ఈ దినము స్వల్పముగా మాత్రమే ద్వాదశి గడియలు ఉన్నవి. ద్వాదశి గడియలోనే భుజించాలి. ఇంతలో నా ఇంటికి దుర్వాస మహర్షి వచ్చారు. ఆ మహామునిని నేను భోజనముకు ఆహ్వానించి తిని.
అందులకు ఆయన అంగీకరించి నదీ స్నానంకై వెళ్ళి ఇంతవరకు రాలేదు. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోవచ్చున్నవి. బ్రాహ్మణుని వదిలి ద్వాదశి గడియల్లో భుజింపవచ్చునా లేక వ్రతభంగమును సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండవలన? ఈ రెంటిలో ఏది ముఖ్యమైందో తెలుపవలసిందిగా కోరెను. అంతటి ధర్మజ్ఞులైన ఆ పండితులు ధర్మశాస్త్రమును పరిశోధించి విమర్శ ప్రతి విమర్శలు చేసుకుని దీర్ఘముగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణికోటులు గర్భకుహరములందు జఠరాగ్ని రూపమున రహస్యముగా ఉన్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధాన్నమును వచనమును గాని దేహేంద్రియాల శక్తిని ఒసంగుచున్నాడు. ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వరిల్లును. అది చెలరేగిన కుద్భాక్ష దబ్బిక కలుగును. ఆ తపం చల్లార్చవలనన్న అన్నము నీరును పుచ్చుకొని శాంతపరచవలెను. శరీరమునకు శక్తి కలుగు చేయువాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అదుగుడై దేవపూజ్యుడైనాడు. ఆ అగ్నిదేవుని అందరూ సదా పూజించవలెను. గృహస్థు ఇంటికి వచ్చిన అతిథి కులజాతి వడైనను భోజనం విడుదని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులోను వేద వేదాంగ విశ్వవిశారదుడైన మహతాపశాలియు సదాచార సంపన్నుడు అయిన దుర్వాసున మహామునిని భోజనమునకు పిలిచి వానికి పెట్టకుండా తాను భుజించడం వల్ల మహాపాపం కలుగును. అందువల్ల ఆయుక్షీణములు కలుగును. దుర్వాసునంతటి వానిని అవమానమునంచిన పాపం పొందును అని విశదపరిచింది. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠప్రోక్త కార్తీక మహత్యమందలి చతుర్వింశాధ్యాయము 24వ రోజు పారాయణం సమాప్తము. ఓం నమః శివాయ.